Jabardasth comedy show ద్వారా గుర్తింపు పొందిన కమెడియన్ కిరాక్ ఆర్పీ ఆంధ్రప్రదేశ్లో ఒంటరిగా తిరగలేకపోతున్నారా? ఆయన తన పర్యటనల కోసం పోలీసుల భద్రతను ఆశ్రయిస్తున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. తాజాగా పోలీసుల ప్రొటెక్షన్తో ఏపీలో పర్యటిస్తున్న కిరాక్ ఆర్పీ వీడియోలు వైరల్ అయ్యాయి. గతంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేసిన కిరాక్ ఆర్పీ ప్రస్తుతం ఏపీలో పర్యటనకు వెళ్లినప్పుడు పోలీసుల రక్షణతో వెళుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే ఇక్కడ ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే కిరాక్ ఆర్పీ ఒక ఎంపీ కాదు, ఎమ్మెల్యే కాదు, కనీసం ఒక సర్పంచ్ లేదా వార్డు మెంబర్ కూడా కాదు. అలాంటి వ్యక్తికి పోలీసుల భద్రత కల్పించడంపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఒక సాధారణ వ్యక్తికి, అది కూడా ఎలాంటి రాజకీయ పదవిలో లేని వ్యక్తికి పోలీసులు ఎందుకు భద్రత కల్పిస్తున్నారనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. వైసీపీని విమర్శించినందుకే వైసీపీ నాయకులు తనపై దాడి చేస్తారేమోననే భయంతోనే కిరాక్ ఆర్పీ ఇలా పోలీసులను వెంటబెట్టుకుని ఏపీలో పర్యటిస్తున్నాడని కొందరు విమర్శిస్తున్నారు. తమ రాజకీయ ప్రత్యర్థులను విమర్శించిన వారిని అధికార పార్టీ భయభ్రాంతులకు గురి చేస్తుందనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. వీడికి పోలీసులు భద్రత ఇస్తున్నారు ఎందుకు? ఒక ఎంపీయా లేక ఎమ్మెల్యేనా? పోనీ సర్పంచా? కనీసం వార్డు మెంబరా? కూటమి ప్రభుత్వం దుస్థితి ఇలా ఉంది అంటూ కొందరు తమ అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఒకవైపు రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయని చెప్తున్న ప్రభుత్వం మరోవైపు ఒక సాధారణ వ్యక్తికి పోలీసుల భద్రత కల్పించడం ఏమిటని ప్రశ్నిస్తున్నారు. ఇది ప్రస్తుత కూటమి ప్రభుత్వ పాలన యొక్క దుస్థితిని తెలియజేస్తుందని విమర్శకులు అంటున్నారు. మొత్తానికి జబర్దస్త్ కమెడియన్ కిరాక్ ఆర్పీకి పోలీసులు భద్రత కల్పించడం అనేది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చర్చనీయాంశంగా మారింది. దీనిపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఒక సాధారణ పౌరుడికి పోలీసులు భద్రత కల్పించడంపై వస్తున్న విమర్శలను ప్రభుత్వం ఏ విధంగా పరిగణిస్తుందో చూడాలి.